Hi Tri City gang, how are you?
ఈమె కూడా హాఫ్ శారీ వేసుకొచ్చింది ఏంటబ్బా?
ఆమెను కూడా హాఫ్ సారీ వేసుకోమన్నావా రెడ్డి?
లేదు లేదు, నాకేం తెలీదు.
హాయ్ ఆకాష్, నీతోనే మాట్లాడడానికి వచ్చాను. బిజీ ఉన్నట్టున్నా?
Yeah ma'am, Shravya.
ఏ హాయ్ టైగర్, నేను ఆకాష్కి చెప్పా ఇంకా ఏ గొడవలు లేకుండా హ్యాపీగా ఉందామని. సో ఏమంటావు?
గట్లనే. ఓకే, గింతకి హాఫ్ సారీ ఏంటి, ఏమన్నా స్పెషలా?
ఓ హే, యాక్చువల్లీ నువ్వు కూడా వేసావు. ఏంటి special? And you look cute.
Thank you. నేను ఫ్రైడే అని వేసుకున్నా, మరి మీరెందుకు వేసుకుర్రు?
నేను ఆకాష్ కోసం వేశాను.
ఆకాష్ కోసం ఎందుకు మ్యామ్?
అది ఆకాష్కి హ్యాపీ డేస్లో లాగా తమన్నాలా హాఫ్ సారీ కట్టుకొస్తే ఇష్టంగా, తన ఫ్యాంటసీ, సో అందుకోసం వేసుకొచ్చాను.
ఓహో, good good good, nice fantasy Reddy. మీరు చెప్పారా అండి?
లేదు, ఇదిగో మెసేజ్ చేశాడు.
నైస్ అమ్మా, నైస్ రెడ్డి.
సరే గ్యాంగ్, ఈరోజు నైట్ పార్టీలో కలుద్దాం. ఫ్రెషర్స్ డే ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. వచ్చేయండి. Bye gang, bye Akash, see you, bye.
<laughs> Bye. అయిపోయాడు వీడు, వీడికి ఉందిలే ఇయ్యాల. Bro all the best bro.
రే
మళ్ళా బ్రతుకుంటే మళ్ళా కలుద్దాం. శివా నీకేం పని లేదా? నాకుంది నాకుంది, నేను వెళ్తున్నా.
పని ఉంది, ఉంటాయి ఉంటాయి మాకు. అది స్నాక్స్ చెప్పాను కదా శివ, అది తీసుకుందాం పా. బాయ్.
శివ. వందనా.
ఎంతమంది హాఫ్ సారీలో రమ్మన్నావు? ఎంతమందికి గాజులు గిఫ్ట్గా ఇచ్చినావు?
అయ్యో దేవుడా, ఆ టెక్స్ట్ నేను పంపలేదు.
బా, ఆస్కర్ పర్ఫార్మెన్స్ వద్దు రెడ్డి. నువ్వు కాంప్లైన్ బాయ్ అనుకున్నా, కాంప్లికేట్ బాయ్ రెడ్డి నువ్వు.
అరే కావాలంటే నా మొబైల్ చూడు, ఆ మెసేజ్ నేను పెట్టలేదు. షిట్, సారీ వందన, నీకు పంపవే బై మిస్టేక్ ఆమెకు పంపించేసిన.
ఆపు నీ సొల్లు రెడ్డి. నువ్వు హ్యాపీగా ఉంటావని వేసుకొచ్చాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి.
వందన వందన ఏం చేస్తున్నావు?
నీ లిమిట్స్లో నువ్వుండు, నా లిమిట్స్లో నేనుంటా. ఓ సారీ, నీ ఇష్టం కదా. బాయ్.
స్టూపిడ్, నేను ప్రతిసారి వందనాన్ని హర్ట్ చేస్తున్నా. బా, ఇప్పుడు ఎట్లా?